హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉందా? ఉంటే కనుక ఇలాగా కొబ్బరి ఉండలు చేసుకో చేసుకోండి. ఇది కొబ్బరి తురుము మూడు కప్పులు తీసుకున్నానండి. సేమ్ ఈ కప్పుతో మూడు కప్పులు కొబ్బరి తురుము వేసుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ మీద పెట్ పాన్ పెట్టానండి. కొబ్బరి తురుము వేసాను. అలాగే ఒక కప్పు బెల్లం, కప్పున్నర వేసుకోవాలండి. కప్పు వేసుకున్నాం కదండి. అలాగే ఇంకొక అరకప్పు కూడా వేసుకుంటున్నాను బెల్లం. ఇది కొబ్బరి తురుము మూడు కప్పులండి, బెల్లం కప్పున్నర. ఇది శుభ్రం బాగా కలిపి పెట్టాలి ఒకసారి. బెల్లం మంచిదేనండి. రెండు బాగా ఉడకనివ్వాలి. చూడండి, కొబ్బరి బెల్లం రెండు కలిపి వేసుకున్నాం కదా, బెల్లం కరుగుతుందండి. కరిగి అలా మెల్లిగా పాకం వస్తుంది. అలాగే ముందు బెల్లం పాకం పెట్టుకుని కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. ఇలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, బాగా కరిగింది బెల్లం కూడా. బెల్లంలో వాటరు, కొబ్బరిలో వాటరు కరిగి బాగా కలిసిందండి. దీన్ని ఇలాగ మనం అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ కొంచెం కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే ఈజీగా సింపుల్గా చేసుకునే కొబ్బరి ఉండలు రెడీ అవుతాయండి. దీన్ని అడుగు పట్టకుండా అలాగ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ బాగా మారింది. ఇది దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇలాచీ పౌడరు వేసుకుందాం. రెండు ఇలాచీలను కొట్టుకొని వేసుకుందామండి. చూడండి, ఒక్కసారి ఇలా జిగురు వచ్చిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకుంటే జిగురు వచ్చిందండి. ఇది ఉండ అవుతుంది. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది చల్లారనిచ్చాక అప్పుడు ఉండలు చేసుకుందామండి. కొంచెం కొంచెం చల్లారనివ్వాలి. చూడండి, బాగా చల్లారింది. ఉండలాగా విధంగా చుట్టుకోవాలి. సరే, జిగురు ఆయిల్ లాగా వచ్చి చక్కగా బాగా స్మూత్గా ఉంటాయండి. ఈ విధంగా అన్నీ ఉండలు చుట్టేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పది నిమిషాల్లో రెడీ అయిపోయే కొబ్బరి ఉండలు రెడీ అయినాయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.